అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు శనివారం. ఈ శనివారం రోజు venkateswaraswami చరిత్ర మహత్యం విన్నవారికి కోటి జన్మల పుణ్యంతో పాటు వారు కోరిన కోరికలు కూడా తీరుతాయి. ఎవరైతే ఈ కథలు వింటారో వారి ఇంట సిరి సంపదలతో వెలజిల్లుతాయి, లక్ష్మీ కటాక్షం అనేది పొందుతారు. ఇక ఆలస్యం చేయకుండా venkateswaraswami మహత్యం విందామా? అలిపిరి సమీపంలో ఒక గ్రామంలో చిన్నడు అనే ఒక హరిజనుడు నివసిస్తూ ఉండేవాడు. అతడు చాలా భక్తి శ్రద్ధలతో నిత్యం పూజించేవాడు. అతడు పాదరక్షలు తయారు చేసి అమ్ముకొని జీవితాన్ని సాగిస్తూ ఉన్నాడు. ఒకరోజు అతను వెంకటేశ్వర స్వామికి పాదుకలు తయారు చేసి స్వామివారికి సమర్పించాలని అనుకుంటాడు. ఆ రాత్రి స్వామివారి పటం ముందు ఒక వస్త్రం పరిచి దానికి పిండి చల్లి ఇలా ప్రార్థించాడు. స్వామి, నీ పాదాల కొలత నాకు తెలియదు, నీ పాదాల కొలత నాకు ఇవ్వో అని. ఉదయం లేచేసరికి స్వామి పాదాల కొలత కనిపించేసరికి చేయడం మొదలుపెట్టేశాడు. అవి పూర్తి అయిన తరువాత వాటిని తల మీద పెట్టుకొని అలిపిరి మార్గం వద్దకు వచ్చి ఎక్కుతూ ఉన్నాడు. అది గమనించిన కొందరు ఆయనను కిందకు కర్రలతో నెట్టేశారు. స్వామి పడనీయకుండా పట్టుకొని అతను తెచ్చిన పాదుకలను ధరించాడు. చిన్నడు, నేను ప్రతి రాత్రి కొండ దిగి ఈ అలిపిరికి వస్తాను. ఈ పాదుకలు ధరించి మంగాపురం వెళ్తాను. మరలా వేకువనే ఇచ్చట వచ్చి పాదుకలు ఉంచి కొండపైకి వెళ్తాను. నీకు త్వరలోనే మోక్షం కలుగుతుంది అని చెప్పి venkateswaraswami మాయమైపోతాడు. అనతి కాలంలోనే అలిపిరి మార్గంలో అక్కడ దేవాలయం ఏర్పడింది. అక్కడ స్వామి వారి పాదుకలు నెత్తిన పెట్టుకొని భక్తులు పూజలు చేయడం ఆరంభిస్తారు. అది ఇప్పటికి కూడా మనం చూస్తూ ఉన్నాం కదా. అలాగే మరొక అద్భుతం ఏంటంటే, ఒకరోజు స్వామి దర్శనానికి ఉత్తరాది నుంచి ఒక బావాజీ వస్తారు. అతడు ఆ రోజు దర్శనానికి వచ్చాడు. ఒకరోజు అర్చకులు అప్పటికే దర్శనం సమయం పూర్తి కావడంతో కొంచెం సమయమే ఉంది. బావాజీ ఎంత బ్రతిమాలినా సరే లోపలికి పంపించలేదు. బావాజీ ఇక చేసేది ఏమీ లేక సమీపంలో ఒక గృహ కనిపించింది. అందులోనే వెళ్ళి స్వామిని ధ్యానం చేస్తూ ఉండొచ్చులే అని వెళ్తాడన్నమాట. ఆ తర్వాత స్వామి నిజరూపంలో బావాజీ వద్దకు వచ్చాడు. అతనిని చూసి బావాజీ ఎంతగానో ఆనందించి నమస్కారం చేస్తాడు. స్వామి బాలాజీతో, బావాజీ, నన్ను అర్చకులు నీ దగ్గరకు రానివ్వలేదు, అందుకే నేనే నీ దగ్గరకు వచ్చేసా, మనం పాచికలాట ఆడుకుందామా అంటాడు స్వామివారు. ఆ ఆటలో బావాజీని గెలిపించాలి అని తనే ఓడిపోతాడు స్వామి. బావాజీ గెలిచినందుకు వరం కోరుకో అని అంటాడు స్వామి. నీ దర్శనానికి మించిన వరమే ఉందా స్వామి, నిత్యం నన్ను చూసుకునేందుకు వరమివ్వు అంటాడు బావాజీ. స్వామి సరేనని అనుగ్రహిస్తాడు. రోజు సుప్రభాత సమయం కంటే ముందు కొంత సమయం గడిపి వస్తున్నారు స్వామి బావాజీతో.
ఒకరోజు అర్చకులు వచ్చేసరికి స్వామి విగ్రహం కనిపించడం లేదు. వెంటనే అర్చకులు వెతుకుతూ వెతుకుతూ వచ్చి స్వామి విగ్రహం కనిపించటం లేదు, ఎక్కడ ఉంది అని ప్రశ్నించారు అందరినీ. తెలీదు అని చెప్పారు ఆయన. బావాజీని కృష్ణదేవరాయల వద్దకు తీసుకువెళ్ళి విచారిస్తారు. వెంటనే రాజు ఇతనిని ఆ గృహలోనే ఉంచి బండెడు చెరుకు గడ్డలు వేసి ఇతనిని బంధించండి, ఆ ద్వారాన్ని మూసేయండి, ఉదయం కల్లా ఆ గడలు తింటే బావాజీ మాటలు నమ్ముతాం, లేదంటే కఠినంగా శిక్షిస్తాం అని చెప్తారు. భటులు అలాగే చేస్తారు. స్వామి ఏనుగు వలె వచ్చి చెరుకు తినడం మొదలుపెట్టాడు. కాపలా ఉన్న భటులు తెల్లవారే ముందు లోనికి చూడగానే ఏనుగు కనిపించింది. వెంటనే రాయలవారికి ఈ విషయం తెలియగానే పరుగు పరుగున అక్కడికి వచ్చి ద్వారం తెరుస్తాడు. అక్కడ ఏనుగు లేదు, చెరుకు పిప్పి మాత్రమే ఉంది. ఏనువలే వచ్చిన స్వామిని చూడలేకపోయినందుకు విచారిస్తాడు బావాజీ. రాజు బావాజీని ఆ ఆలయం ముందే ఉంచి అన్ని వసతులు ఏర్పాటు చేస్తాడు. కొంతకాలం తర్వాత బావాజీ దైవ సాన్నిధ్యమునకు వెళ్తాడు. ప్రస్తుతం పాపనాశం వెళ్ళే దారిలో మనకు బావాజీ సమాధి అనేది కూడా కనిపిస్తూ ఉంటుంది. అక్కడికి వెళ్ళినప్పుడు అది దర్శించుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరో అద్భుతం అండి, అది మద్రాసు నగరం. ఓ 4 దారులు కూడిన 5గురు అవిటి బిచ్చగాళ్ళు ఒకరి మీద ఒకరు ఆధారపడి యాచకం చేస్తూ వృత్తి చేస్తూ జీవనం గడుపుతూ ఉంటారు. అంటే భిక్ష తీసుకుంటూ ఉంటారన్నమాట. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. వారిలో ఎల్లయ్య పుట్టుకతో మూగవాడు, రెండోవాడు చిన్నయ్య పుట్టుకతోనే చెమిటివాడు, మూడోవాడు మల్లయ్య మణికట్టు తర్వాత 2 చేతులు లేవు, నాలుగోవాడు నాగయ్య ఒక కాలే లేదు, ఐదోవాడు రాగయ్య గుడ్డివాడు. వీళ్ళలా యాచిస్తూ ఉంటే కొందరు చూడలేక వెళ్ళిపోతున్నారు, కొందరు విసుక్కుంటూ వెళ్తున్నారు, మరికొందరు అంతో ఇంతో దానం చేస్తున్నారు. ఒకరోజు చంద్రయ్య ఆ దారిని వెళ్తూ వాళ్ళని చూసి దగ్గరకు వచ్చి ఇలా అంటాడు, మీరు ఇక్కడి నుంచి tirumala కొండకు వెళ్ళండి, అది చాలా మహిమగల కొండ. మీరు అక్కడికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకుని మనసారా ప్రార్థన చేసుకోండి, గోవిందా అంటూ వెళ్ళండి, మీకు మేలు జరుగుతుంది అని దారి ఖర్చులకు డబ్బులిచ్చి వాడుకోండి అని చెబుతాడు. ఇబ్బంది లేకుండా వెళ్ళటానికి కావలసిన దానికంటే ఎక్కువగానే ఇచ్చినాడు అతను. క్షేమంగా వెళ్ళి రండి అని చెప్తాడు. అతనికి దండం పెట్టి బయలుదేరతారు వారందరూ. కొండ కనిపించేసరికి ఆ పుణ్యాత్ముడు చెప్పింది గుర్తుకు వచ్చింది. గోవిందా గోవిందా అని పిలుస్తూ కొండ మీద గాలి తగలగానే మూగ ఎల్లయ్య నోటి నుంచి వెంకటేశ్వరుడి మీద పద్యం చెప్తాడు. దీంతో నలుగురు ఆశ్చర్యపోతారు. ఎల్లయ్య చెప్పే పద్యం వింటూ చెమిటి చిన్నయ్య మైమర్చిపోయాడు. మొండి చేతులతో మల్లయ్య రావడం మొదలు పెడతాడు.
మధ్యలో మల్లయ్యకు చేతులు వచ్చేస్తాయి. వెంటనే గుడ్డి రాగయ్య ఎంతో ఆనందంగా ఉంది స్వామి నీ కొండ అంటూ మైమర్చిపోయాడు. ఇక కుంటినాగయ్య కాలు రావడం కొండవైపు పరుగులు పెట్టాడు. అతని వెనకే మిగిలిన నలుగురు మెట్లు ఎక్కబోతున్నారు. వారి ముందే ఉన్న పసికందులతో ఉన్న దంపతులు ఇదంతా చూసి ఈ ఐదుగురు వ్యక్తులతో, అన్నలారా, మాకు 10 సంవత్సరాల కింద పెళ్ళయింది. వైద్యులు పిల్లలు పుట్టరని చెప్పేశారు. మేము స్వామికి మొక్కుకుంటే ఈ బాబు పుట్టాడు అని చెప్తారు. వెంటనే వారంతా స్వామిని చూడాలని గోవిందా గోవిందా అంటూ కొండ ఎక్కి స్వామిని దర్శించుకున్నారు. ఇలా వెంకటేశ్వరి మహత్యం అన్నీ ఇన్ని కాదండి. కర్ణాటక రాష్ట్రంలో మైసూరుకి చెందిన ఒక వీరన్న ఒక వ్యాపారి. ఇతను మంచి విష్ణు భక్తుడు. ఒకరోజు వీరన్నకు శ్రీమన్నారాయణుడి కల్లో వచ్చి, వీరన్న, నాకు వజ్రాలు పొదిగిన కవచం తయారు చేయించి ఇవ్వు అని చెప్తాడు. మరునాడే ఆ పని మొదలు పెడతాడు. మంచి స్వర్ణకారుని అంటే బంగారు తయారు చేసే ఒక మంచి పనివంతుడిని తీసుకొచ్చి, నేను నారాయణ స్వామి వారికి వజ్రాల కవచం చేయాలని అనుకుంటున్నాను, నీవు బాగా తయారు చేయాలి, మంచి నాణ్యత ఉండాలి అని కొంత సొమ్ము ఇచ్చి పంపిస్తాడు. అనుకున్న విధంగానే స్వర్ణ కవచం తయారు చేసి వీరన్నకు ఇస్తాడు. పాండవపురి తాలూకాలోని మేల్కోటిలో వెలిసిన శ్రీ చెలువనారాయణ స్వామికి ఆ కవచం సమర్పిస్తారు. కానీ విగ్రహానికి అది సరిపోలేదు. దాంతో ఆ అర్చకులు శ్రీరంగపట్టణం వెళ్ళి ఇవ్వండి అంటారు. అక్కడి నుండి శ్రీరంగపట్టణంలోకి రంగనాథుడి ఉత్సవ విగ్రహానికి ఈ కవచాన్ని సమర్పిస్తాడు. అక్కడ సరిపోలేదు. వారు కంచిలో ఇవ్వండి అని సలహా ఇస్తారు. కంచి వరదరాజస్వామికి కవచం పెట్టినప్పుడు అస్సలు సరిపోలేదు. ఇక కూర్చొని బాధపడుతూ ఉన్న వీరన్న ఈ బాధ చూసి ఒకరు, చూడండి, ఈ కలియుగంలో నారాయణుడు వెలిసింది tirumalaలో. ఆ తిరుమలగిరిలో ఇన్ని ప్రదేశాలు తిరిగి కష్టపడిన వారు చివరి ప్రయత్నంగా అక్కడికి వెళ్ళండి అని చెప్తాడు. వీరన్న నేరుగా tirumala చేరి స్వామివారిని దర్శించుకొని కవచాన్ని సమర్పిస్తాడు. ఆశ్చర్యకరం ఏమిటంటే ఆ కవచం మలయప్ప స్వామివారి సరిగ్గా సరిపోయింది. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. వీరన్న కూడా ఎంతో సంతోషపడ్డాడు. స్వామి అనుగ్రహం అలా కలిగింది వీరన్నకి. ప్రతి క్షేత్రానికి ఒక క్షేత్రపాలకుడు ఉంటారు కదా. ఈ దేశంలో tirumala, అరుణాచలం, శ్రీరంగం, కాశీ, శ్రీశైలం, పంచరామాలు మొదలైన క్షేత్రాలు ఉన్నాయి. tirumala క్షేత్రానికి క్షేత్రపాలకుడు రుద్రుడు. సహజంగా శివాలయాలకు భైరవుడు క్షేత్రపాలకుడుగా ఉంటాడు. విష్ణు క్షేత్రాలకు సాధారణంగా శివుడు లేదా ఆంజనేయుడు క్షేత్రపాలకులుగా ఉంటారు. కాశీ, పంచరామాలు లాంటి అరుదైన పుణ్యక్షేత్రాలు క్షేత్రపాలకులు నారాయణుడే. tirumalaలో శ్రీవారి బలిపీఠానికి దగ్గర చిన్న శివమందిరం ఉంది. ప్రతిరోజు tirumalaలో ఉదయం గుడి తెరిచే ముందు, మరలా రాత్రి గుడి మూసిన తరువాత ఆలయం తాళాలు ఈ రుద్రునికి చూపించి పారాహుషార్ అనే తరువాత తీసుకుని వెళ్తారు. ఈ మందిరంలోకి వెళ్ళిన వారు రుద్రుణ్ణి సాష్టాంగ నమస్కారం చేసి ఆయనకు ప్రార్థన చేసి వెళ్తారు. అయితే ఇలా ఉన్న ఈ శివుని యొక్క మందిరం గురించి తెలిసిన వాళ్ళు చాలా తక్కువ. ఈ క్షేత్రపాలకుడు రుద్రుడు గురించి కథ మనకు ఆధారాల వల్ల తెలుస్తుంది. ఈ క్షేత్రాన్ని రుద్రుడు సంరక్షణ చేస్తూ ఉంటాడు. ఒకరోజు ఆ వెంకటాచల వెంకటేశ్వరుడు తన భక్తుడైన ఒక వృద్ధ బ్రాహ్మణుడి కలలో కనిపించి తనను సేవించమని చెప్పారంట. ఈ బ్రాహ్మణుడు తనకు లేకలేక పుట్టిన తన కుమారుణ్ణి తీసుకుని వెళ్ళాడంట. అతను స్వామికి సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో అటు వచ్చిన రుద్రుడు ఆ చిన్నారి బాబుని మింగివేసి వెళ్ళిపోయాడంట. ఆ దృశ్యం చూసి బ్రాహ్మణుడు బాధ భరించలేక, venkateswaraswami, నీవే రమ్మని కలలో కనిపించి చెప్పావు, నీవు ఆనందంతో పిలిచావు, కానీ ఆనందంతో వచ్చాను. నీకు నమస్కారం చేసి వచ్చేలోగా ఈ దృశ్యాన్ని నాకు చూపించావు. నాకు ఇక ఈ బాధ తట్టుకునే శక్తి లేదు అని బలిపీఠంకు తల బాదుకొని చనిపోయారంట. స్వామి ఇదంతా చూసి చూసి కోపించి రుద్రుడి రెండుగా ఖండించి ఆ శరీరాన్ని కాలితో తోసేశారంట. ఈ రెండిట్లో ఒక అంశ ఆనంద నిలయంలోని బలిపీఠం సమీపంలో పడగా, రెండవది అక్కడకు 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న గోగర్భం దగ్గర పడింది. అప్పుడు రుద్రుడు, స్వామి, నేను నీ భక్తున్నే కదా, ఏదో పొరపాటు ఈ తప్పు చేశాను, నన్ను క్షమించు అని వేడుకుంటాడంట. నీవు ఇక్కడే ఉండు, ప్రతి మంగళవారానికి సరిపడా మీరాసి నా ఆలయం నుంచి వస్తుంది. నీవు ఇక నా భక్తుల జోలికి రాకుండా నీ బాధ్యతను నిర్వహించు. నీ అంశ నా ఆనంద నిలయంలో ఉంటుంది అంటాడు స్వామి. సాధారణంగా ఈ రుద్రుడు గురించి వివరంగా తెలిసిన వారు అక్కడికి వచ్చి ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణ చేసి స్వామి దర్శనం కొరకు వెళ్తారు. ఇప్పటికీ స్వామి మాట ప్రకారం వారానికి ఒక్కసారి సరిపడా ఆహారం ఈ గోగర్భంలో ఉన్న రుద్రుని వద్దకు ఆనంద నిలయం నుంచి మంగళవారం పంపుతూ ఉన్నారు. గోగర్భంలో ఉన్న ఈ రుద్రుని ఆలయం ప్రణాళికలకు పేరు పెట్టింది పేరు. ఇక్కడ అసత్య ప్రమాణాలు చేసిన వారు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతారు అనేది కాదనలేని సత్యం. సత్య ప్రమాణం చేసిన వారు ఎంతో ఉన్నతంగా ఎదుగుతారని కూడా ఇక్కడ చెబుతూ ఉంటారు. గోగర్భం tirumala ఆనంద నిలయానికి 2 కిలోమీటర్ల దూరంలో పాపనాశం వెళ్లే దారిలో ఉంది. ఈ గోగర్భానికి పాండవ తీర్థం అనే పేరు కూడా ఉంది. పాండవులు కురుక్షేత్ర యుద్ధంలో విజయం సాధించిన సంగతి తెలిసిందే కదా. ఆ పాప పరిహారం కోసం ఇక్కడ స్నానం చేసి వెళ్ళారంట. దాంతో దీన్ని పాండవ తీర్థం అని కూడా పిలుస్తూ ఉంటారు. విన్నారు కదండి శ్రీ venkateswaraswami మహత్యం. అక్కడ tirumala కొండలోని మహత్యాలు ఎన్నో అద్భుతాలు మనకున్నాయి.
తర్వాత వీడియోల్లో మనం మిగతా మహత్యాల గురించి, వెంకటేశ్వరుడి అద్భుతాలు, tirumalakonda మహత్యం గురించి మరికొన్ని వీడియోల్లో చూద్దాం. ఇంతవరకు విన్న వారందరికీ నా నమస్కారాలు. మరో మంచి ఆధ్యాత్మికతతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.